ప్రతిపక్షాలను ఒకటే అడుగుతున్నా, మీరు చర్చలకు రండి. తెచ్చేదాన్ని ఎడగొట్టి ఏదో మేము తెచ్చినామని కాదు. గోదావరి నీళ్లు ఆలేరుకి ఇంతవరకు కడిగిర్రా? ఇక్కడ దుర్గమ్మ దగ్గర దుర్గమ్మ కాళ్ళు కడిగిర్రా? ఇవాళ మేము ఆలేరు రాత్రి ఒంటి గంటకు నీళ్లు పోయి మా నాయకులంతా వచ్చి కాళ్ళు కడుగుతున్నాం. మేము రైతుల కన్నీళ్ళు తీస్తున్నాం. తపాసుపల్లి నీళ్లు వచ్చేది ఉండే, తపాసుపల్లి కాంగ్రెస్ పార్టీ కట్టింది. అక్కడి నుంచి తపాసుపల్లి అది తపాసుపల్లి ప్రారంభిస్తే తపాసుపల్లి నుంచి కొన్నే బొందుగుల మీరు ఎప్పుడైనా నింపిర్రా? ఇలా రెండు పంపులు ఆన్ చేసి తప ఏది తపాసుపల్లి నింపి తపాసుపల్లి నుంచి నేను కొన్నే బొందుగుల కుర్రారం కొలంపాక నీళ్ళు తెస్తే మీరు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతారు? రండి నా ఎంబడి ఏటికి నువ్వు మీరు నమ్మితే నమ్ము, హైదరాబాద్ పోకుండా పది రోజులు ప్రాజెక్టుల వెంబడి తిరిగి మంత్రులను బతిలాడి మంత్రుల కాళ్ళు మొక్కి మా రైతుల కా గోదావరి నీళ్ళతో రైతుల కాళ్ళు కడగాలని చేస్తే దీని మీద కూడా ఇక దుర్మార్గంగా మీరు ఇట్లా మాట్లాడుతుంటే ఈ నీళ్ళు కానొస్తలేవా? వర్షం వస్తే దేవుడు కరుణిస్తే ఆ దుర్గమ్మ కరుణిస్తే వాగుపోయేది. ఏనన్నా మల్లన్న సాగర్ నుంచి ఒక్క సుక్క నీళ్ళు తెచ్చిర్రా? కనీసం గంధమల్ల నింపిర్రా? ఇలా కొత్త ప్రాజెక్ట్ కొత్తగా ఏం కట్టలేగా మేము. గంధమల్ల ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ చేత రాలే కదా. ఒకడంటాడు అవి కాళేశ్వరం అంటాడు. కాళేశ్వరం గంగలు కలిసింది, మేడిగడ్డ గంగలు కలిసింది. ఎస్ఆర్ఎస్పి ఎస్ఆర్ఎస్పి నుంచి కొండపోచమ్మకి నింపి, ఎస్ఆర్ఎస్పి నుంచి ఎల్ల మన మల్లన్న సాగర్ నింపి అక్కడి నుంచి నీళ్ళు తెస్తున్నాం. ఇక దీన్ని మీరు దీన్ని కూడా ఇంకా నమ్మకపోతే ఇంతకన్నా దరిద్రం లేదు. మీ పదేళ్లలో మీ గవర్నమెంట్లో జలేక్యం చేసిరు, జలేక్యం పేరు ధనమిక్యం చేసిరు. ఆలేరులో ఒక్క చెరువు నింపిరా మీరు? కనీసం గంధమల్ల చెరువు నింపిరా? గంధమల్ల ప్రాజెక్ట్ అని నైన్ పాయింట్ ఎయిట్ అన్నారు, ఫోర్ పాయింట్ ఎయిట్ అన్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక one point four one T M C గంధమల్లం చేస్తున్నాం. ఎందుకంటే శాంక్షన్ వచ్చే వరకు ఆరు నెలలు అవుతుంది ప్రాజెక్ట్ వరకు. అప్పటిదాకా మా రైతులు కన్నీళ్ళు తిరగాలి కదా, కనీసం తాగునీళ్ళు కన్నా కావాలి కదా. అందుకోసమే మల్లన్న సాగర్ నుంచి గంధమల్ల నింపిన. అప్పుడే మేము నింపినామంటే మరి ఎక్కడ పోయింది అప్పుడు నింపితే? మల్లన్న సాగర్ నుంచి కనీసం ఒక్క సుక్క నీరు ఇయ్యాలి మీరు. ఇలా గంధమల్ల నింపినాం. గంధమల్ల నుంచి అక్కడ చెక్ డ్యామ్ల ద్వారా ఏది గౌరేపల్లి ఇలా అలుగు పోస్తుంది, కాసారం అందింది, సాదివేలు అందింది. అరే దీన్ని కూడా ప్రతిపక్షాలు రాజకీయం చేసేట్లా? నేనేమంటున్నా ప్రతిపక్షాలకు ఎలక్షన్లు ఇప్పుడే రాజకీయం చేయర్రి. నీళ్ళ విషయంలో ఇంకేమైనా చెరువు నింపాలంటే నాకు చెప్పుర్రి, నేను మా మంత్రిని బతలాడతా, మా ముఖ్యమంత్రిని బతలాడతా, ఆలేరును సస్యశ్యామలం చేస్తా. నీ పార్టీ నా పార్టీ కాదు, రైతులకు నీళ్ళు అందించడమే ముఖ్య ధ్యేయం. ప్రజలు ఆశ్రయించి ప్రభుత్వం వచ్చింది, ఇంకా రాజకీయాలు ఎందుకు? ఏ చెరువు కన్నా నీళ్ళ అవకాశం ఉంటే ఆ చెరువు నింపడానికి ఇంకా ఇరవై రోజులైనా నెలైనా గోదావరి నీళ్లు ఆలేరులో పారుతూనే ఉంటాయి. ఎవరు అవునన్నా కాదన్నా ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే గంధమల్ల నింది గోదావరి నీళ్లు ఆలేరు ప్రాంతం నుంచి గుండాల మోత్కు దాకా పోతున్నాయి. అక్కడ నవాపేట నీళ్లు గుండాలకు అందినాయి, తపాసుపల్లి నీళ్లు రాయపేట మందం అందినాయి, కొండపోచమ్మ నీళ్లు తుర్కపల్లి నుంచి యారుట మండలం అందినాయి. ఇది దుర్గమ్మ సాక్షిగా మరి మీరు ఎవరైనా ప్రమాణం చేస్తారా? మీరు వస్తారా? నిరూపించాలి. నాలుగు ప్రాజెక్టుల నుంచి ఇలా నీళ్లు తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది, మా రైతులది. దీన్ని కూడా రాజకీయం చేస్తే ఇక అంతకు దుర్మార్గం ఉండవు, మీకు పుట్టగతులు ఉండవు. రేపు సాంఘిక సంస్థల్లో మీరు గ్రామాలలో తిరగ కూడా తిరగరు.